హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ మెరుమన్నా సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ మెరుమన్నా, మార్గం చూపి నడిపించే ఓ మెరుమన్నా, వాక్య వాగ్దాన సమయం ఓ మెరుమన్నా సమయం.
Praise the Lord. Good morning. ఓ మెరుమన్నా ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? దేవుని ఉచితమైన కృప చేత మనం అందరం కూడా క్షేమంగా ఆరోగ్యంగా ఉండడానికి ప్రభు కృప చూపించారు, సజీవ లెక్కలో ఉంచారు. నిన్న కనబడిన వారు ఈ రోజు కనబడట్లేదు, ఈ రోజున వారు రేపు లేకపోవచ్చు. కానీ దేవుడు ఈ దినాన్ని ఇచ్చినందుకు మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. God is good all the time. ఆయన మంచివాడు, మనందరినీ మంచిగా చూస్తున్నారు. పిల్లలు రండి, దినం ప్రభు మనకి ఇస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరించి ఆశీర్వదించబడదాం. ఇతరులు కూడా షేర్ చేయండి. అనేక మంది దీవించబడ్డానికి మీరు కారణం కావాలని చెప్పి తెలియజేస్తున్నాను. పిల్లరా, మరి సబ్స్క్రైబ్ చేసుకోనండి, ఛానల్ని లైక్ చేయండి. యోబు గ్రంథంలో 34వ అధ్యాయం 21వ వచనం చూస్తే, ఆయన దృష్టి నరుల మార్గముల మీద ఉంచబడి ఉన్నది, ఆయన వారి నడకలన్నీ కనిపెట్టి చూచుచున్నాడు. Job 34:21. For his eyes are on the ways of man and he sees all his steps. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, మరి చక్కటి మాట ఇక్కడ మనకు కనబడుతూ ఉంది. ఈ దినాల్లో చూస్తూ ఉంటే టెక్నాలజీ చాలా మారిపోయింది కదా, మరి చాలా ఫార్వర్డ్గా ఉంది. ఎందుకంటే మన యొక్క చేతి వాచ్ని మనం చూసినట్లయితే ఈ వాచ్ కేవలం టైం చెప్పడం మాత్రమే కాదండి, మనం ఎక్కడికి వెళ్తున్నామో, మరి ఎన్ని నడకలు నడుస్తున్నామో కూడా మనకి చెప్తూ ఉంటుంది కదా. ప్రియులారా, మనం చూస్తూ ఉంటే మరి ఇలాంటి టెక్నాలజీ ఉన్న మరి పరిస్థితులలో మన నడకలు, మనం ఎక్కడికి వెళ్తున్నాము అన్నది చెప్పగలుగుదేమో. కానీ ప్రియులారా, మనం ఎక్కడ ఉన్నాము, ఏం చేస్తున్నాము అన్నది మన ప్రభు చూస్తూ ఉన్నారన్న సంగతిని మర్చిపోవద్దని చెప్పి మనం చేస్తున్నాను. మన దేవుడు సమస్తాన్ని చూచేవాడు, దృష్టి ఉంచే దేవుడు అని చెప్పి దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తూ ఉన్నామండి. ఆయన మరి ఈ యొక్క వాచ్ వచ్చేసి మనకి ఆరోగ్య పరిస్థితులు తెలియచేస్తుందేమో, కానీ ఆయన మన మనస్సును ఎరిగిన దేవుడు అన్న సంగతిని మర్చిపోకూడదు అండి. ప్రియులారా, మనం ఎక్కడ నడిచామో, ఎక్కడ నిలిచామో, మన ప్రవర్తన ఎట్లా ఉందో అంతా కూడా ప్రభు చూస్తూ ఉన్నాడన్న సంగతిని మర్చిపోవద్దని చెప్పి మనవి చేస్తూ ఉన్నాను. ప్రియులారా, ఆయన అన్నీ చూస్తాడండి, ఆయన అన్నీ చేస్తాడు, అన్నిటి ఆయనకి తెలుసు అన్న సంగతిని మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. ఒకనొక రోజున మన అడుగుల లెక్క ఆయనకి అప్పచెప్పాలండి. అంతేకాదండి, మన సంచారాలన్నీ కూడా ఆయన లెక్కిస్తూ ఉన్నాడన్న సత్యము మనం గ్రహించాలి. దేవుని యొక్క వాక్యం మనకు తెలియచేస్తుంది. మన నడక, మన పడక, పరీక్షిస్తారు, పరిశీలిస్తారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన న్యాయవంతుడైన దేవుడండి. మన యొక్క విషయంలో ఆయన ఒకానొక దినాన్ని తీర్పు తీరుస్తారన్న సంగతిని మర్చిపోవద్దని చెప్పి మనం చేస్తున్నాను. ఆయన అన్నీ చూస్తారు, అన్నీ తెలుసు, అన్నిటినీ కూడా ఆయన న్యాయంగా ప్రవర్తిస్తారండి. కాబట్టి దేవుని యొక్క వాక్యము మనకి ఏం చెప్తుందో దానిని జాగ్రత్తగా గమనించుకుని ఆ ప్రకారంగా ఆయన మార్గములన్నిటి ప్రకారంగా నడుచుకోవాలని చెప్పి మనం చేస్తూ ఉన్నాను. మరి యోబు గ్రంథంలోనే 31వ అధ్యాయము 37వ వచనం కనుక మనం చూస్తే, మనమట మంచిగా నడిస్తేనట ఎలా ఉంటామంటే రాజులాగా టీవీగా నడుస్తామట. ఆ వచనం భాగం ఈ రీతిగా ఉంది: నా అడుగుల లెక్క ఆయనకు తెలియచేసేదను, రాజు వలె నేను ఆయన యొద్దకు వెళ్ళేదను అన్నమాట మనం చూస్తున్నాం. అంటే ఇలా మన అడుగుల లెక్కను మనము అప్పచెప్పాలి. ప్రభువా ఇదిగో ఇట్లా నడిచాను, నా నడత నా యొక్క పడక ఇట్లా ఉందని చెప్పి మనం లెక్క అప్పచెప్పడానికి ధైర్యం కావాలి అండి. మనం నీతి న్యాయ యథార్థతతో నడుచుకున్నప్పుడు అండి ఆ రీతిగా మనం అప్పచెప్పగలుగుతాము. అప్పుడట మనం రాజు వలె వెళ్ళగలుగుతామండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి మన యొక్క సంచారాలన్నీ కూడా ఆయనకు అప్పగించే వారంగా ఉండాలి. ఎందుకంటే ఆయన దృష్టి నరుల మార్గముల మీద ఉంది. ఆయన వారి నడకలన్నీ కూడా కనిపెట్టి చూచుచున్నాడు. కాబట్టి మనము భయము నుండి పాపము చేయక సరియైన నడత నడుస్తూ ఆయన చూస్తున్నాడనే భయభక్తులతో మనము ప్రభు సన్నిధిలో ముందుకు నడవాలని చెప్పి మనం దేవుని యొక్క వాక్యాన్ని బట్టి తెలియజేస్తున్నాం. మనం గనక సరిగ్గా నడవకపోతే ప్రియులారా, దానికి తగిన ప్రతి ఫలాన్ని మనం అనుభవిస్తాము. కాబట్టి ఏ జాబితాలో మనం ఉన్నాము, దేవునికి మరి ధైర్యంతో మన అడుగుల లెక్కను అప్పచెప్పగలిగే వారంగా ఉన్నామా లేదా, ఇది నన్ను పరీక్షించుకుంటూ ఇది నా ప్రయాణాన్ని మనం కొనసాగిద్దాము. పరిశుద్ధాత్మ దేవుడు సత్ప్రవర్తన కలిగి సరైన త్రోవలో నడుచుకోవటానికి మనందరికీ సహాయం చేసి నడిపించి కృప చూపించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. నిర్గమకాండంలో 23వ అధ్యాయం 25వ వచనం, నీ దేవుడైన యెహోవానే సేవింపవలెను, అప్పుడు ఆయన నీ ఆహారమును నీ పానమును దీవించును. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. పరిశుద్ధుడానికి వందనాలు చెల్లిస్తున్నాను. నూతన వస్త్రంలోనికి వచ్చిన ప్రతి ఒక్క బిడ్డను మీరు ఆశీర్వదించండి. వారి వారి నాయన తండ్రి ఉద్దేశాలు సఫలం చేయండి. కోరికలను నాయన తండ్రి సఫలం చేయమని వేడుకుంటున్నాను తండ్రి. నాయన ప్రత్యేకించి ఇది నువ్వు ఇచ్చిన మాటను బట్టి వందనాలు ప్రభా. అవును తండ్రి, నీ దృష్టి మా మార్గముల మీద ఉన్నది ప్రభా. నీకు స్తోత్రాలయ్యా. మా నడకంతా కూడా మీరు కనిపెట్టి చూచుచూ ఉన్న దేవుడవు ప్రభా. నువ్వు పరిశోధించే దేవుడవు తండ్రి, మమ్మల్ని పరిశీలనగా చూసే దేవుడుగా ఉన్నావు ప్రభా. నీకు స్తోత్రం. మా అడుగుల లెక్కను ప్రభా నాయన మీకు అప్పగించే వారంగా ప్రభా నాయన తండ్రి ధైర్యంతో నీ కృపాసనం మీదకు రాగలిగిన వారంగా మమ్మల్ని సహాయం చేయండి దేవా. నీకు స్తోత్రాలు. నీతి న్యాయం యథార్థత కలిగిన ఆయన నీలో ప్రభు నమ్మకంగా ముందు కొనసాగడానికి సహాయం చేయండి. ఇది దీవెనలను అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించట్లో మీ సన్నిధి తోడుగా ఉంచండి. ఇంకా ఎవరైనా ఇది దాన్ని బట్టి చీకులో, చింతలో, వ్యాధులు, కష్టంలో, ఇరుకులు, ఇబ్బందులు ఉంటే విడిపించి రక్షించి కృప చూపించమని ప్రభా నీ మహిమగల హస్తాలకు మా బిడ్డలను అప్పగించుకుంటూ ప్రభా నాయన తండ్రి ఎవరైతే ప్రభా నాయన ఇబ్బందులు గుండా వెళుతున్నారో, ఇరుకులు గుండా వెళుతున్నారో, ఉద్యోగం లేకుండా ఉన్నారో ప్రభా, ఈ లోక సంబంధమైన ఈతి బాధల్లో నలిగిపోతూ ఉన్నారో ప్రభా నాయన, లోక సంబంధమైన సమస్యలలో ఇరుకును పడి ఉన్నారో రక్షించండి, కృప చూపించండి. ప్రపంచ దేశాల్లో నెమ్మది, శాంతి, సమాధానం దయచేయండి. మా దేశాన్ని రక్షించండి ప్రభా నాయన. మతోన్మాదుల శక్తుల నుంచి ప్రభా మా ప్రజలను, సేవకులను, దైవ తండ్రి నాయన దైవ బిడ్డలను ప్రభా, విశ్వాస సమాజం అంతటిని ప్రభా కాపాడి రక్షించి మహిమ పొందుకోమని మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్ను, ఆరోగ్యమును, గౌరవ ప్రభావముల చేత నింపి నడిపించండి. ఏసునామం అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసము బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a great day. God bless you all.